హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రమీల. Welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. ఈరోజు మీకు ఒక విందు చూపిస్తారండి. ఏం విందంటే ఫ్యాన్సీ విందు అనమాట. ఫ్యాన్సీ విందు ఎవరికంటే పిల్లులకి, పిల్లులకి ఫ్యాన్సీ విందు. వాటి రేట్ ఎంత ఉందో చూద్దాం రండి. <laughs> 2 దినార్ల 450 ఫిల్సులు అంటే మన డబ్బులు, ఇండియా డబ్బులు ఎంత అవుతుందంటే 735 రూపాయలు అవుతుందండి. ఇది ఒక్క రోజుకి అనమాట. ఒక్క రోజుకి సరిపోతుంది ఈ ఫుడ్. ఇంట్లో నాలుగైదు పిల్లులు ఉండే వాళ్ళ పరిస్థితి చూడండి. ఇది వచ్చి ఎంత ఎంత చిన్న ప్యాకెట్ చూడండి, అంత చిన్న ప్యాకెట్ ఎంత రేట్ వేసి పెట్టినాడు. వీళ్ళు ఎందుకు కువైటోళ్ళు ఇంత పిచ్చోళ్ళలాగా చేస్తున్నారు అర్థం కావట్లేదు. పిల్లులు బయట ఎట్లయినా ఫుడ్, మంచి ఫుడ్ దొరుకుతుంది వాటికి, అన్నీ బాగానే ఉంటుంది. కానీ ఇళ్ళల్లో తెచ్చి పెట్టుకొని పిల్లులని, నాలుగైదు పిల్లులను తెచ్చి పెట్టుకొని వాళ్ళకి ఆ పిల్లులకి ఒక నెలకి 150, 200 దినార్లు అవుతుందంటండి. ఇంట్లో పని మనుషులు చెప్తారనమాట నాకు. ఏంటక్క ఇన్ని పిల్లులు ఉన్నాయి ఒక ఇంట్లో, ఎంత అవుతుందంటే 150, 200 దాకా వస్తుందమ్మా వీటి ఖర్చు అని అంటారనమాట. నాకైతే ఆశ్చర్యం అయిపోతుంది. 150, 200 దినార్లు అంటే ఎంత డబ్బులు మన డబ్బులు. పని మనుషులకి ఇచ్చే డబ్బులు 120, 150 ఇస్తారు నెలంతా పని చేస్తే. ఆ పిల్లుల కోసం చూడండి ఎంతెంత రేటు పెట్టి కొంటున్నారు. ఇది చూడండి, ఇంత చిన్న ప్యాకెట్, ఇంత చిన్న ప్యాకెట్లు ఎంతెంత రేట్లు ఉన్నాయి చూడండి. ఏమో కుక్కల ఫుడ్లు కూడా ఉన్నాయన్నమాట. ఈ కుక్క ఫుడ్ చూడండి ఎంత ఉందో రేటు చూసినారా? 2 దినార్ల 900 ఫిల్సులు. బాబోయ్, ఇంత ఇంత చిన్నది ఎంత ఉండదు, ఎన్ని ఎన్ని గ్రాములు ఉండదు అది? 120 గ్రాములు ఉండదు అంతే. 120 గ్రాములకి ఇంత ఇంత రేటు పెట్టి కొనాలా? ఒక పూటకు సరిపోతుందో ఏమో తెలియదు ఆ ఫుడ్. ఎందుకు అంత రేటు అంత పెట్టి కొని వీటికన్నిటి సాకుతున్నారో నాకు అర్థం కావటం లేదు. అసలు మన ఇండియా వాళ్ళైతే కన్నా రెండు మూడు కుటుంబాలు బతికిపోతామన్నమాట ఈ పిల్లలకు పెట్టి నెల ఖర్చుకి మనకు. ఎందుకు పెడుతున్నారో అర్థం కావటం లేదు. వాటి కోసం చూడండి మళ్ళీ ఇంకా పిల్లల్ని సాకుతున్నారు కదా, వాటికి కావాల్సినటువన్నీ కావాలి కదా. వాళ్ళు పడుకునే దానికి బెడ్ కావాలా, అవి కక్క చేస్తే సుస్సు పోస్తే వాటికి మట్టి కావాలా, ఏమేమో కావాలా, వాటి అవన్నీ అమ్ముతారనమాట. అవన్నీ దినాలు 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 ఖర్చు పెట్టి తీసుకొని వస్తారనమాట. ఇది ఈ ప్యాకెట్ చూడండి, చూడండి ప్లీజ్ మీరు చూడండి, ఇంత చిన్న ప్యాకెట్ 750 ఫిల్సులు అంట, 750 ఫిల్సులు అంట. అసలు ఇంత చిన్న ప్యాకెట్ ఒక్కసారికి సరిపోతుంది అది. ఎంత డబ్బులు అది ఖర్చు పెట్టి, ఎంత ప్రేమ ఉండాది వాటికి పిల్లల మీద వాళ్ళకు.
అర్థం కాదు. అవి దేనికి ఉపయోగపడవు ఆ పిల్లులు, ఊరికి చూడడానికి మాత్రమే. చూసినా కూడా పర్లేదు, మన దగ్గర వచ్చి కూర్చునేస్తాయి. ఆ బొచ్చంతా, వాటి బొచ్చంతా మనకు అంటుకుండేస్తుంది. అప్పుడప్పుడు కొద్దిగా ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట నాకైతే గన. వాళ్ళు ఎట్లా సాకుతున్నారు నాకు అర్థం కాదు. పిల్లులు నేను 2-3 ఇండ్లల్లో ఉన్నాయి పిల్లులు. నేను వెళ్ళినప్పుడు మాత్రం ఆ పిల్లులు మాత్రం ముట్టుకోను, నేను చాలా దూరంగా ఉంటా వాటిని. దూరం నుండి మాట్లాడతా కానీ ఆ పిల్లుల్ని, వాటికి ఒక పేర్లు ఉంటాయి, ఆ పేర్లతోనే మాట్లాడాలి, మళ్ళీ పిల్లులు అనకూడదు. ఓకే, వాళ్ళకి అంత ముద్దుగా ఉంటాయి అన్నమాట. ఈ సెక్షన్ మాత్రం అంతా పిల్లులకే, పిల్లుల ఫుడ్, వాటికి బెడ్ ఏమేమి కావాలో అన్నీ ఆ సెక్షన్ అనమాట ఇదంతా. కానివ్వండి, వాళ్ళకు ఉండాది దేవుడిచ్చి పెట్టి పుట్టినారు వాళ్ళు, ఏమైనా చేస్తారనమాట వాళ్ళు, ఇబ్బంది లేదు. ఇది చూడండి, ఈ ఒక్క బాక్స్ వచ్చి 3 దినార్ల 400 ఫిల్సులు అండి. ఇది ఇంత చిన్న బాక్సు ఒక్క రోజు 2 రోజులకు సరిపోతుంది ఇది. ఒక 2-3 పిల్లులు ఉంటే ఇంట్లో ఎందుకు ఇలా పిచ్చోళ్ళు అయిపోతున్నారు అర్థం కావటం లేదు. మరీ అంత ఇది ఉంటే ఎలా చెప్పండి, చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే. కానీ ఆ పిల్లులను చూస్తే ఒక్కొక్కటి ఇంట్లో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. పిల్లలు అంటే మీకు ఇష్టమా లేదా కామెంట్ చేయండి. కుక్కలన్నా అయితే ఓకే, కానీ మనకి ఇంటి దగ్గర కొంచెం మనము ఏదైనా దొంగలు గింగలు వస్తే మొరుగుతాయి, మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటాయి. పిల్లలతో ఎటువంటి ఉపయోగం లేదని నాకు అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇవి చూడండి, అన్ని చెక్కలతో చేసినటివి. మా అమ్మమ్మ మా నానమ్మ జావ గాంచేటప్పుడు చిన్నప్పుడు, నా చిన్నప్పుడు ఈ గట్టితోని, ఇలాంటి గట్టెతోనే చేసేవాళ్ళు వాళ్ళు. అల్యూమినియం గట్టి కానీ స్టీల్ గట్టి కానీ పెట్టేవాళ్ళే కాదు. అది గుర్తొచ్చిందండి నాకు, చాలా బాగా అనిపించినాయి అనమాట ఈ గట్టెలు ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, ఇవన్నీ చెక్కల సెక్షన్ అనమాట, చెక్కతో చేసిన వస్తువులు ఇవి. మనము మేము ఇంటి దగ్గర ఇవి గాజులు వేసుకుంటాం అన్నమాట. వీటికి వీళ్ళు ఏం వేసుకునే దానికి పెట్టినారో తెలియదు మనకి. వాళ్ళైతే గాజులు గీజులు ఏం తొడుక్కోరు. ఇవంతా చపాతీలు చేసుకునే కట్టెలు, ఈ చిన్న చిన్న బౌల్స్, ట్రేలు, ఇవన్నీ చెక్కలతో చేసి పెట్టినారనమాట. చాలా బాగున్నది. ఇక్కడ ఒక బౌల్ విరిగిపోయింది, ఇప్పుడు ఒకటి వస్తుంది మీకు చూడండి, అది చూపిస్తా మీకు. నాకు చాలా నవ్వు వచ్చింది. ఇంత కూరుంటే అమ్మ, ఇంత బువ్వుంటే అమ్మ, మీ కడుపులో బిడ్డల సల్లంగుండా అమ్మ అమ్మ అనేది గుర్తొచ్చిందనమాట. దీన్ని చూస్తానే నాకు ఎంత బాగుందో ఈ బౌలు, చాలా బాగుంది. ఎంత నైస్గా చేసి పెట్టినారనమాట. ఇది 2 దినార్ల 950 90 పిలుసులు అంట ఇది. అంత చిన్న బౌలు వద్దులేండి, మనకు అవసరం లేదు, పెట్టేసినాడ. ఇది వచ్చి పెప్పరు సాల్ట్ వేసుకొని టేబుల్ మీద పెట్టుకోవడానికి అనమాట. చాలా బాగుంది ఇది కూడా. అది వచ్చి దినారు 750 ఫిల్సులు అంట. బాబాయ్ రేట్లు అయితే అదిరిపోతున్నాయి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.